హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా కొంచెం చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. చూసారు కదండి, ఒక నిమ్మకాయ అంత చింతపండుని ఇలా నానబెట్టుకొని ఉంచుకున్న తర్వాత మనం ఇప్పుడు అలాగే చామదుంపల్ని కూడా శుభ్రంగా కడిగి కుక్కర్లో రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఇలా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టిన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసి తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చిపప్పు, చాయపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఈ తాలింపు అంతా వేసిన తర్వాత ఇలా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ బారుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత మనం రెండు టమాటాలు కూడా ఇలాగే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలు బాగా వేగే వరకు మూడు నుంచి నాలుగు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఈలోపు మనం చింతపండు గుజ్జు కూడా తయారు చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గినవి కదా. ఇప్పుడు మనం చేమదుంపలు మనం పొట్టు తీసి ఉడకపెట్టి పొట్టు తీసిన చేమదుంపల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి వేసి ఒకసారి రెండు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం ఉంటుంది కదండి, ఆ రసం ఇందులో పోసుకోవాలి. నేను కొంచెం చిక్కని గుజ్జు తీయలేదండి, కొంచెం పలచగానే తీసాను. ఎక్కువ చింతపండు ఇష్టపడని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా మనకి సరిపడా ఉప్పు, కారం. దీనికి కొంచెం చింతపండు రసం ఉడకాలి కదండి, ఆ చింతపండు టేస్ట్ కోసమని కొంచెం ఎక్కువ ఉప్పు కారమే పడుతుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉండగా ఇలా పులుసులో రసం రసంలో మనకి బెల్లం ఇష్టపడే వాళ్ళు ఈ ఈ టైంలో బెల్లం వేసుకోవచ్చు. ఇంకా ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసేయండి.
నేను కొంచెం బెల్లం వేసాను ఇందులో. ఇప్పుడు ఇవి ఇలా ఉడుకుతూ ఉండగా మనం చింతపండు గుజ్జు బాగా చిక్కగా తీసుకోలేదు కదండి, ఇప్పుడు కల్ పలుచగానే ఉంది కదా, అందుకోసం ఇప్పుడు మనం దీనిలో ఒక చిన్న గిన్నెలో రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న బియ్యపిండి నీళ్ళని మనం ఈ పులుసులో వేసుకోవాలి. అప్పుడు పులుసు బాగా చిక్కపడుతుంది. ఇప్పుడు బియ్యపిండి నీళ్ళు వేసాం కదండి, ఇలా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి chamagaddaల పులుసు తయారైపోతుంది. దీన్నే అంటు పులుసు అని కూడా అంటారండి. మనకి ఇప్పుడు చూడండి చిక్కగా ఇలా తయారైపోయింది కదా. స్టవ్ బియ్యపిండి వేయడం వల్ల ఇది చిక్కపడుతుంది బాగా. ఇంకా కాసేపు అయిన తర్వాత ఇంకా ఎక్కువ చిక్కబడుతుంది. అందుకని ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి తినేటప్పటికి ఇంకా కొంచెం చిక్కపడుతుంది. వేడివేడి అన్నంలోకి ఇలాంటి పులుసులు చాలా బాగుంటాయి. ఇలాగే మనం కందగడ్డ అంట పులుసు కూడా చేసుకోవచ్చు. Thank you for watching.